ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇజ్రాయెల్ ఇప్పుడు కరెక్ట్గా ఈరోజు మనం మాట్లాడుకునే టైంకి ఈ యుద్ధంలో పైచేయని అనిపిస్తుందా మీకు?
ఖచ్చితంగా అండి. పైచేయి అంటే how you define పైచేయి? Upper hand అంటే ఈరోజు వాళ్ళకు ఉన్నటువంటి ఐఆర్జేసి టాప్ లీడర్స్ అందరినీ ఎలిమినేట్ చేసింది ఇజ్రాయెల్. వాళ్ళు ఎవరైతే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని చంపాలని కలలు కనినటువంటి ఎంతమంది అయితే సైంటిస్టులు ఉన్నారో వాళ్ళని కూడా ఇజ్రాయెల్ ఏరివేసింది. అంటే ఇంతమందిని, అంటే ఒక ఏమంటే తీవ్రవాద భావజాలాలు ఉన్నటువంటి ఇంతమందిని, ఇజ్రాయెల్ని లేకుండా చేయాలన్నటువంటి ఇంతమందిని, అదే విధంగా వాళ్ళకు ఉన్నటువంటి టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ని, వాళ్ళకు ఉన్నటువంటి ఆటోమిక్ ఎనర్జీ ప్లాంట్స్ ని మూడింటిని ఇజ్రాయెల్ అమెరికాలో కలిసి డిస్ట్రాయ్ చేసింది. అంటే ఇదంతా కూడా ఫస్ట్ ఇజ్రాయెల్ చేసింది. మధ్యలో అమెరికా నిన్న వచ్చి మన ఈ బంకర్ బ్లాస్ట్ తోటి అక్కడ ఉన్నటువంటి అణు కేంద్రాలను డిస్ట్రాయ్ చేసింది. సో ఇది ఏ విధంగా అప్పర్ హ్యాండ్ కాదు అంటే, ఇంకను మనం చూసినట్లయితే ఇరాన్ స్కైస్ ని పూర్తిగా ఇజ్రాయెల్ కంట్రోల్ చేసేసింది ఆల్రెడీ. అది ఎప్పుడంటే ఫస్ట్ వారంలోనే ఇజ్రాయెల్ కంట్రోల్ చేసేసింది. ఒక 200 ఫ్లైట్లు ఇజ్రాయెల్ నుంచి ఇరాన్ లోనికి సునాయాసంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని దాడి చేయగలిగేటువంటి సామర్థ్యం ఇజ్రాయెల్కు ఉన్నది. అదే అంటే ఇప్పుడు వీళ్ళు ఒక 40 సంవత్సరాల నుంచి కలలు కానీ మేము ఇజ్రాయెల్ లేకుండా చేస్తామన్నప్పుడు కొన్ని లక్షల weapons, ballistic missiles, hypersonic missiles వాళ్ళు తెచ్చిపెట్టుకున్నారు. వాళ్ళు అడపాదడపా మా పైన ప్రయోగిస్తున్నారు. ఒక 200 ఫస్ట్ రోజు, దాని తర్వాత 100, తర్వాత రోజు ఒక 75, ఇట్లాగా క్షిపణులు పంపిస్తున్నారు. పంపించినా కానీ ఇజ్రాయెల్ దాన్ని ఎదుర్కొంటున్నది.
ఇక్కడ నాకు ఒక క్వశ్చన్ అండి. గడిచిన కొన్నేళ్ల వరకు ఇజ్రాయెల్ గాజా ప్రాంతం స్వాధీనం చేసుకోవడానికి చాలా చాలా కష్టపడుతోంది. దాడులు చేయడం అనుకోండి, పాలస్తీనియలతో దాడి అనుకోండి, ఇలా ఎన్నో రకాలుగా. కానీ అక్కడ ఇంకా పట్టు సాధించలేకపోయింది. మరి అక్కడే పట్టు సాధించలేనప్పుడు ఇరాన్ మీద పట్టు సాధిస్తుందని మీరు
అంటే పట్టు అంటే ఏ విధంగా అండి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తాను. ఇదే గాజాను 2005 వరకు ఇది ఇజ్రాయెల్లో ఉన్నటువంటి భూభాగం. అక్కడ యూదులు ఉండేటటువంటి వారు, మా ఫ్యామిలీస్ కూడా ఆ ప్రాంతంలో ఉండేటువంటివి. ఇజ్రాయెల్ ఆ ప్రాంతాన్ని పీస్ఫుల్ గా ఉండాలి, వీళ్ళు అరబులకు కూడా ఒక పీస్ఫుల్ గా ఒక ప్రాంతం ఉండాలని ఇజ్రాయెల్ ఇచ్చేసింది వాళ్ళకు. ఆ భూభాగాన్ని ఇచ్చేసిన తర్వాత వీళ్ళు ఈ ఇన్ని సంవత్సరాల్లో మనం చూసినట్లయితే 20 సంవత్సరాల్లో వీళ్ళు ఈ ప్రాంతాన్ని ఓ సింగపూర్ లెక్కనో లేకపోతే ఓ యూరోప్ లో ఒక భాగం లెక్కనో వీళ్ళు మార్చొచ్చు. ఎందుకంటే ఆ ప్రాంతానికి వచ్చినటువంటి డబ్బులు యూరోప్ నంతా ఒకసారి కూలగొట్టి మళ్ళా కడితే 4 సార్లు కట్టొచ్చు.
అన్ని డబ్బులు వచ్చినాయి ఆ ప్రాంతానికి. అన్ని డబ్బులు వస్తే వాళ్ళు ఏం చేసినారంటే టన్నల్స్ తోవి తీవ్రవాదాన్ని బిల్డ్ చేసినారు. చిన్న పిల్లల దగ్గర నుంచి నువ్వు షహీదు కావాలని నేర్పిస్తారు వాళ్ళకు. ఆ పిల్లలు స్కూళ్ళలోకి పోరు, స్కూళ్ళలోకి పోతే గన్నులు బట్టి వాళ్ళని ఇజ్రాయెల్ని ఎలాగ చంపాలనో నేర్పిస్తారు. అయితే ఇక్కడ ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి ఫైట్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులను, టెర్రరిస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని మాత్రమే డిస్ట్రాయ్ చేస్తుంది. ఇజ్రాయెల్ ఆ ప్రాంతంలో పూర్తిగా దాన్ని తీసేసుకుని మా దాంట్లో కలుపుకోవాలనే ఆశ ఇజ్రాయెల్కి లేదు. అంటే ఇది ఇంపాసిబుల్. ఎందుకంటే వీళ్ళు ఒక ఐడియాలజీతో మనం డీల్ చేస్తున్నప్పుడు ఆ ఐడియాలజీ అనేది తీసిపోయడం ఇంపాసిబుల్. అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా మేము మా దాంట్లోకి తీసుకుని కొత్త గోళలు మేము ఎందుకు పెట్టుకుంటాము? ఇప్పుడు బార్డర్ కంట్రోల్ చేసినా ఇంతమంది వచ్చి ఇక్కడ సూసైడ్ బాంబర్స్ గా మారుతున్నారు. ఫస్ట్ ఇంతిఫాదా జరిగింది అదే, సెకండ్ ఇంతిఫాదా జరిగింది అదే, ఎంతో మంది వచ్చి బాంబులు పేల్చేసుకునేది. ఇప్పుడు మేము వాళ్ళని లోపలికి తీసుకొచ్చుకోము, కానీ అక్కడ ఉన్నటువంటి తీవ్రవాద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని, తీవ్రవాదుల్ని మాత్రమే ఇజ్రాయెల్ ఎలిమినేట్ చేస్తుంది. అయితే వీళ్ళందరూ ప్రజలతో మమేకమై ఉండడంతో దీంట్లో ఎవరు తీవ్రవాది ఎవరు సామాన్య ప్రజలు అని చెప్పడం చాలా కష్టం. కాబట్టి ఇజ్రాయెల్ ఎక్కడ పడితే అక్కడ దాడులు చేయదండి. అందులో దాన్ని పూర్తిగా ఆధీనంలో తీసుకోవాలని లేదు. అంటే ఆధీనంలో కంటే అక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ అంతా ఈ రోజు ఇజ్రాయెల్ ఎలిమినేట్ చేసింది. హమాస్ అనేది లీడర్షిప్ దాదాపుగా తీసివేసింది. కాకపోతే ఈ రోజు సామాన్య ప్రజలు అనే చెప్పుకుంటున్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ రోజు వాళ్ళు ఈ యొక్క రాడికలైజేషన్ తోటి వాళ్ళు బ్రెయిన్ వాష్డ్ అయినారు కాబట్టి ఒక ఐడియాలజీ తోటి ఎదుర్కొంటున్నప్పుడు కొంచెం కష్టంగానే ఉంటది అది.
కానీ ఇప్పుడు ఇజ్రాయెల్తో పాటు అమెరికా చేసిన దాడికి ప్రతిగా ఇరాన్ తనకి సంబంధించిన తన ప్రాంతంలో ఉన్న ఆ చమురు దారిని పూర్తిగా మూసేస్తోందన్న వార్తలు వస్తున్నాయి. దీని మీద ముఖ్యంగా ముందు ఇజ్రాయెల్ స్పందన ఏంటండి?
ఒకటండి, ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఇప్పుడు హర్మోజుని వాళ్ళు క్లోజ్ చేయాలనుకుంటున్నారు. ఇది పర్షియన్ గల్ఫ్ లో ఉన్నటువంటిది ఒమాన్, అంటే గల్ఫ్ ఆఫ్ ఒమాన్ కి పర్షియన్ గల్ఫ్ ని కనెక్ట్ చేస్తుంటది ఈ జలపాతం అనేది. అయితే దీన్ని ఒకవేళ క్లోజ్ చేస్తే ఏమవుతుందంటే డైరెక్ట్ గా కొన్ని దేశాల మీద ఇంపాక్ట్ పడుతుంది. మేజర్ గా ఇంపాక్ట్ పడేటువంటి దేశాలు ఏదంటే భారతదేశం మీద పడుతుంది, అదేవిధంగా చైనా మీద కూడా చాలా పెద్ద ఎత్తున ఇంపాక్ట్ పడుతుంది. రష్యా మీద అంతగా పడదు, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ ఓన్ ఆయిల్ ఉంది కాబట్టి, క్రూడ్ ఆయిల్ ఇదంతా ఉన్నది కాబట్టి. అయితే దీనికి ఇప్పుడు ఉన్నటువంటి ఒకటే ఒక వే ఏంటంటే నిజంగా ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ వాళ్ళు ఇజ్రాయెల్ని అమెరికాను రెండు దేశాలను అదేవిధంగా ప్రపంచ దేశాలను థ్రెట్ చేస్తున్నారు. నేను అనుకునేది ఏంటంటే దీనికి ఉన్నటువంటి ఆప్షన్ ఏంటంటే అక్కడ రిజీమ్ చేంజ్ అనేది జరగాలండి. ఒకవేళ ఈ రిజీమ్ చేంజ్ అయతుల్లను చేంజ్ చేయకపోతే వీళ్ళు ఈ విధంగానే థ్రెటన్ చేస్తారు. ఎందుకంటే హుతీస్ అనేది ఒక చిన్న ట్రైబల్ తీవ్రవాద గ్రూప్. అలాంటి ట్రైబల్ తీవ్రవాద గ్రూప్ మిడిల్ ఈస్ట్ లో వాళ్ళు షిప్స్ అన్నిటినీ కూడా ఆపేస్తుంటారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఇట్లా ఆపకుండా చూడాలంటే మనం డెఫినెట్ గా అక్కడ రిజీమ్ చేంజ్ కావాలి, లేకపోతే ఇజ్రాయెల్ అమెరికా డెఫినెట్ గా చాలా సీరియస్ యాక్షన్స్ తీసుకుంటాయండి ఒకవేళ అట్లాంటివి చేస్తే మాత్రం. ఎందుకంటే ఇది ప్రపంచ ఎకానమీ మీద దెబ్బ చూపిస్తుంది కాబట్టి.
Sir, make America great again అని ట్రంప్ గద్దెనెక్కి అమెరికాతో సహా ప్రపంచ దేశాలన్నింటినీ దాదాపు గడగడలాడిస్తున్నాడు. ఇప్పుడు అదే Trump make Iran great again అని చెప్పేసి మళ్ళీ ఇజ్రాయెల్తో కలిసి ఇరాన్పై దాడులు చేస్తున్నాడు. నిజంగా ట్రంప్ని ఇజ్రాయెల్ పూర్తిగా నమ్మగలుగుతుందా సార్?
ఒకటండి, ఇజ్రాయెల్ ట్రంప్ను పూర్తిగా నమ్మినా నమ్మకపోయినా కానీ గడిచిన 20-30 సంవత్సరాల నుంచి ప్రతి అమెరికన్ ప్రెసిడెంట్ కి మేము చెప్పినాము. బిల్ క్లింటన్ దగ్గర నుంచి మనం చూస్తే బుష్, దాని తర్వాత ఒబామా, ప్రతి అమెరికన్ ప్రెసిడెంట్ కి ఇజ్రాయెల్ కు ఉన్నటువంటి థ్రెట్ ను మేము గగ్గోలు పెట్టినాం. మాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తే ఇజ్రాయెల్ అక్కడ ఉన్నటువంటి టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని డిస్ట్రాయ్ చేయడానికి ఇజ్రాయెల్ దగ్గర కెపాసిటీ ఉన్నది, ఇజ్రాయెల్ దాన్ని చేయగలుగుతుంది, ఆ సామర్థ్యం ఉన్నది. కానీ ఇజ్రాయెల్ చేతులు కట్టేసి మేము లేకుండా మీరు చేయరాదు అని అమెరికా చాలా క్లియర్గా ఉన్నది ఫస్ట్ నుంచి కూడా. అయితే ఇంత చిన్న దేశము ఇన్ని దేశాలతో పోరాడుతున్నప్పుడు డెఫినెట్ గా ఇజ్రాయెల్ కి అమెరికా సహాయం అనేది కావాలి. అయితే ఇప్పుడు ఏం చేసినాడంటే ఈ టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పైన డిస్ట్రాయ్ చేసినాడు. డెఫినెట్ గా మాకు సహాయం చేసినట్టే కదా, మాకు సహాయం చేసినాడు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇరాన్ చెరలో ఉన్నటువంటి ఇరానియన్ ప్రజలను విడిపించడమే. ఒకవేళ అది చేయగలిగితే మాత్రము ట్రంప్ డెఫినెట్ గా ఇటు ఇజ్రాయెల్ కి సహాయం చేసినట్టే ఇరాన్ ప్రజలకు, పర్షియన్ ప్రజలకు సహాయం చేసినట్టే. ఎందుకంటే 40 సంవత్సరాలండి ఈ యొక్క మత ఛాందసవాదుల చేత, తీవ్రవాదుల చేత ప్రతిరోజు 2-3 వేల మందిని తీసుకువెళ్ళి ఎవరైతే ఈ ప్రభుత్వానికి అక్కడ రిజిమ్ కి అగెన్స్ట్ గా వస్తున్నారో తీసుకెళ్లి హరాస్ చేసి ఇజ్రాయెలీ స్పైస్ అనే కారణం చేతనో లేకపోతే ఏ కారణం చేతనో ఇస్లామిక్ అంటే వాళ్ళ యొక్క ఆచారాలు పాటించట్లేదు అన్నటువంటి కారణంగా దారుణంగా చంపేస్తున్నారు. ఈ వారం రోజుల్లోనే ఈ రెజీమ్ కొన్ని వందల మందిని చంపినాడు. ఇంటర్నెట్ ఆపేసి బయటి ప్రపంచాలు వీటి గురించి మాట్లాడుతున్నాయా? మాట్లాడట్లేదు.
Sir,
definite గా ఇరాన్ ప్రజలకు ఒక ఫ్రీడమ్ దొరికినట్టే అండి ఈ రెజీమ్ ని చేంజ్ చేస్తే.
I do agree అండి, మీరు చెప్పిన పాయింట్ నేను అగ్రీ చేస్తాను. కానీ ట్రంప్ జస్ట్ ఒక 2 days before, ఒక 2 వారాల లోపు మేము ఇరాన్ మీద దాడి చేయాలా లేదా అన్న దాని మీద నిర్ణయం తీసుకుంటామని ప్రకటించాడు. కరెక్ట్గా 2 డేసే, 48 అవర్స్ లోపు ఆ మనిషి చెప్పింది ఆ మనిషే నమ్మే విధంగా కాకుండా దాడి స్టార్ట్ చేసేసాడు. దీన్ని ఒక వ్యూహాత్మకమైన చర్య అని అనుకోవాలా, లేదంటే వాళ్ళు కామ్గా ఉండి చేద్దామని అనుకున్నాము అని అనేసి అని అనుకోవాలా?
ఇది ఒక వ్యూహాత్మకమైన చర్య అండి డెఫినెట్ గా. ఎందుకంటే Trump was very clear. Trump తీసుకున్నటువంటి స్టెప్స్ అనేవి మాలాంటి వాళ్ళకు చాలా స్పష్టంగా అర్థమైపోయింది. మేము ఈవెన్ నేను మా ఫ్యామిలీకి మా వాళ్ళకి చెప్పేశాను, ఈ రోజు దాడి ఉండబోతుందని నేను చెప్పాను. దాన్ని అదే రోజు నేను కూడా ఈ యొక్క అటాక్ ను గురించి అంటే నా సోషల్ మీడియాలో కూడా నేను మాట్లాడుతూ వచ్చాను. అంటే బయట ప్రపంచానికి తెలియకపోయినా కానీ ట్రంప్ ఇస్తున్నటువంటి సైన్స్ కానీ, ఇక్కడ ఇంటర్నల్ గా ఇజ్రాయెల్ తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు కానీ మాకు చాలా స్పష్టంగా తెలుసు. ట్రంప్ ఏం చేస్తున్నాడో ఇటు అమెరికాకు తెలుసు, ఇటు ఇజ్రాయెల్ ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసు.
కాకపోతే బయట ప్రపంచానికి ఎక్కువగా అర్థం కాకపోవచ్చు అండి, ఎందుకంటే ఇంటర్నేషనల్ ప్రెషర్ ఉంటది. అదేవిధంగా యూరోప్ లో చర్చలు జరిగినవి. సో వాళ్ళను కన్విన్స్ చేసే విధంగా ట్రై చేసినారు. వాళ్ళు కన్విన్సింగ్ కి ఒప్పుకోలేదు కాబట్టి ట్రంప్ దాడి చేసినాడండి. కాకపోతే ఇది డిసిషన్ అనేది టకీమని ఒక క్షణాల్లో తీసుకున్నటువంటి డిసిషన్ అయితే డెఫినెట్ గా కాదు.
ఇప్పుడు మొదలైన ఈ వార్కి సంబంధించి ఇరు దేశాలకి, ప్రపంచ దేశాలు కొన్ని అటు కొన్ని ఇటు మద్దతు ఇస్తున్నాయి. బట్ ఈరాన్కి, ముఖ్యంగా ఈరాన్కి నార్త్ కొరియన్ అధ్యక్షుడు కిమ్ మద్దతు ఇస్తున్నాడన్న విషయం తెలిసింది. దీని మీద మీ కామెంట్ ఏంటి?
అంటే నార్త్ కొరియా నుంచి కిమ్ కానీ, లేకపోతే చైనా ప్రెసిడెంట్ కానీ, లేకపోతే రష్యన్స్ కానీ వీళ్ళకి సపోర్ట్ చేస్తారు డెఫినెట్ గా. ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రపంచంలో తీవ్రవాదం అనేది పెరగాలండి. మిడిల్ ఈస్ట్ అనేది ఎప్పుడు కూడా సామరస్యంగా ఉండకూడదు. ఇప్పుడు చైనాకు ఎక్కువగా నిల్వలు ఈ క్రూడ్ ఆయిల్ ఎక్కడి నుంచి వస్తున్నది? ఇరాన్ నుంచి వస్తున్నది, గల్ఫ్ కంట్రీస్ నుంచి వస్తున్నది. అదే విధంగా వీళ్ళకు సహాయం చేస్తున్నది కూడా ఈ నార్త్ కొరియాకు కూడా సహాయం చేస్తున్నది ఎవరు? ఇరాన్ సహాయం చేస్తున్నది. సో ఇలాంటి సమయంలో వాళ్ళు సహాయం చేయకపోతే ఎవరు చేస్తారు? ఇప్పుడు ఇజ్రాయెల్లో వచ్చినటువంటి మెజారిటీ వెపన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? చైనా నుంచి వస్తున్నాయి, రష్యా నుంచి వస్తున్నాయి, నార్త్ కొరియా నుంచి వస్తున్నాయండి. వాళ్ళకి ఈ సపోర్ట్ ఇప్పటి నుంచే కాదు, ఆ గడిచిన అనేక సంవత్సరాల నుంచి ఈ సపోర్ట్ ఉన్నది. ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ చాలా స్పష్టంగా తెలుసు వీళ్ళని ఎలాగా హ్యాండిల్ చేయాలను.
అంటే ఇప్పుడు అటు నార్త్ కొరియా కానీ చైనా కానీ ఎవరు ఈరాన్ని సపోర్ట్ చేసినా ఇజ్రాయెల్ అమెరికా గెలుస్తుందని మీరు అనుకుంటున్నారా?
అంటే ఇజ్రాయెల్ అమెరికా అగేనండి, ఇక్కడ ఆల్రెడీ ఇజ్రాయెల్ వితౌట్ అమెరికా పూర్తిగా డామినేట్ చేసిందండి ఈ మిడిల్ ఈస్ట్ మొత్తాన్ని. మీరు లెబనాన్ లో చూడండి, సిరియాలో చూడండి, హుతీస్ దగ్గర చూడండి, ఇన్ని ఫ్రంట్స్ ఓపెన్ చేసింది. గాజాలో కానీ ఇప్పుడు మనం కూడా వార్ చేసినామండి. మనం వార్ చేస్తే ఒక వారం రోజుల్లోనే చాలా డిఫరెంట్ అనిపించింది. పాకిస్తాన్ కనీసం ఒక వారం రోజులు కూడా కంటిన్యూ చేయలేకపోయింది. అలాంటిది ఎందుకే పాకిస్తాన్ కంటిన్యూ చేయలేకనే అమెరికా ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు కదా. ఇప్పుడు మేము ఈ యొక్క వార్ను 620 రోజులకు అంటే 30 రోజుల దాకా వార్ చేస్తున్నాం స్ట్రైట్ గా, ఇన్ని దేశాలతో, ఒక 5-6 దేశాలతో డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా వార్ చేస్తున్నప్పుడు దీంట్లో అప్పర్ హ్యాండ్ ఎట్లా అంటే లేదని మనం చెప్పగలుగుతాం.
కరెక్టేనండి, నాకు అర్థమైంది. సరే, ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. ముందుగా లోకల్ ప్రజలు, అంటే ఇజ్రాయెల్లో ఇప్పుడు ఉంటున్న ప్రజలు ఈ యుద్ధం గురించి ఏమనుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలండి దాదాపుగా 99% మెజారిటీ పీపుల్, ఈవెన్ అరబ్, ఇక్కడ ఉన్నటువంటి అరబ్లు కూడా, ఇక్కడ ఉన్నటువంటి అరబ్ క్రిస్టియన్స్, ముస్లిమ్స్ కూడా దాదాపుగా ఇప్పుడు ఇరాన్ పైన దాడి చేయడాన్ని సపోర్ట్ చేస్తారు. అదే విధంగా గాజాలో ఉన్నటువంటి మా బందీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తెచ్చుకోవడానికి సపోర్ట్ చేస్తారు. వాళ్ళని తెచ్చుకోమనే గవర్నమెంట్ మీద ప్రెషర్ చేస్తున్నారు. ఈరోజు ఈ వారంతా అయిపోతుందండి. నేను చెప్తున్నాను కదా, హరికృష్ణ గారు, నేను చెప్తున్నాను, ఈ రోజు ఈ వార్ను ఆపాలంటే గాజాలో ఉన్నటువంటి బందీలందరినీ మాకు తెచ్చేయండి. ఇప్పుడు ఈ ఇస్లామిక్ దేశాల చేతనో లేకపోతే ఏ దేశాలతోటో ఇక్కడ ఉన్నటువంటి బందీలందరినీ ఇచ్చేస్తే రేపటి నాడు ఇజ్రాయెల్ వార్ ఆపేస్తుంది. ఇంకొకటి, మీరు ఈ ఇస్లామిక్ దేశాలకు ఈ తీవ్రవాద అంటే ఆ భావజాలం ఉన్నటువంటి వాళ్ళందరికీ ఎవరైతే ఉన్నారో వెపన్స్ ను కింద పెట్టేయమనండి. వాళ్ళ మీద ప్రపంచంలో ఇంక ఏ రోజైనా కానీ ఒక్క దాడి జరిగినా కానీ మీరు అకౌంటబుల్ గా తీసుకోండి, ఇజ్రాయెల్ ని మీరు క్రిమినల్ చేయండి. ఈ రోజు ఇజ్రాయెల్ గనక ఇప్పుడు వీళ్ళ వెపన్స్ కింద పెడితే రేపు ఇజ్రాయెల్ ఉండదండి. ఒకవేళ వాళ్ళ వెపన్స్ వాళ్ళు గనక తీవ్రవాదులు కింద పెడితే ఈ మిడిల్ ఈస్ట్ అనేది చాలా ప్రాస్పరస్ గా మారుతుంది, ఎందుకంటే వార్ అనేది ఉండదు కాబట్టి. మీరు అర్థం చేసుకోవాలి, వారు ఎవరు చేస్తున్నారు. ఇజ్రాయెల్ ఏంటంటే వాళ్ళు ప్రతిఘటించుకుంటున్నారండి, తమ సర్వైవల్ కోసం చేస్తున్న యుద్ధం మాత్రమే ఇది. ఎంత చిన్న దేశం అండి, ఎన్ని దేశాలు, 57 దేశాలు కలిసి దీన్ని నామరూపాలు లేకుండా చేయాలని 1948 నుంచి ప్రయత్నిస్తున్నాయి. ఏ దేశము సహాయం ఉన్నా లేకపోయినా కానీ దాన్ని ప్రతిఘటించుకుంటూ యుద్ధ రూపాలను మార్చుకుంటూ టెక్నాలజీని మార్చుకుంటూ వాళ్ళు సర్వైవ్ అవుతున్నారు ఈ దేశం.
ఒక క్రూషియల్ క్వశ్చన్ అండి. ఈ మధ్య అమెరికా చేసిన B-2 stealth bomber గురించి నేను అడగబోతున్నాను. నిజానికి మీరు అన్నారు ఇజ్రాయెల్ శక్తివంతమైన దేశం, దాని దగ్గర ఉన్నంత ఎక్విప్మెంట్ కానీ ఆర్మీ కానీ ప్రపంచంలో ఎక్కడా లేదు అని కూడా అన్నారు. సో మరి B-2 stealth bomber type of equipment Israel దగ్గర లేక అమెరికా మీద ఆధారపడిందా? అసలు ఈ దాడి గురించి పూర్తిగా వివరించండి.
ఒకటండి, ఇప్పుడు డెఫినెట్ గా B-2 bomber అనేది చాలా ఎక్స్పెన్సివ్. ప్రపంచంలో ఒక నాకు తెలిసి ఒక 11 ఏమో ఉన్నాయండి, అంతకంటే ఎక్కువగా లేవు. దాదాపుగా ఇది నాకు తెలిసి $2 billion, $2 billion, $1.5 billion ఉన్నది. అంటే వెరీ ఎక్స్పెన్సివ్, చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్నటువంటిది కూడా. అయితే మేము ఈ B-2 లేకపోతే బంకర్ బ్లాస్టర్ లేకపోతే మేము దాడి చేయలేము అంటే డెఫినెట్ గా మాకు కెపాసిటీ ఉన్నది. మాకు జెరికో 3 అని మా దగ్గర కూడా ఉన్నది. కాకపోతే నేను అనుకుంటున్నది ఏంటంటే దీంట్లో అమెరికా కూడా వాళ్ళ హస్తము ఉండాలి అని అనుకున్నారు కాబట్టి ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నారు. డెఫినెట్ గా మాకు కూడా అవసరమే అమెరికన్ సపోర్ట్ లేకపోతే, ఎందుకంటే మాకున్నది ఒకే ఆలాయ్, ఆ స్ట్రాంగెస్ట్ ఆలాయ్ ఇజ్రాయెల్తో వస్తున్నటువంటిది. ఎందుకంటే యూరోపియన్ దేశాలు మనం ఫ్రాన్స్ చూసుకున్నా కానీ అంత స్ట్రాంగ్ గా రావట్లేదు, హాలాండ్ కానీ ఫ్రాన్స్ కానీ మాతో పూర్తిగా వచ్చి మేము మీతో నిలబడుతున్నామని చెప్తున్నటువంటి దేశం ఏదన్నా అంటే అమెరికా. మేము వాళ్ళ సపోర్ట్ డెఫినెట్ గా తీసుకుంటాము, వాళ్ళు మేము కూడా వస్తాము, మేము సహాయం చేస్తాము అన్నప్పుడు మేము ఎందుకు తీసుకోము? సో మా దగ్గర ఆ టెక్నాలజీ లేక కాదు, డెఫినెట్ గా ప్రపంచానికి తెలుసు అండి ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి శక్తి అనేది ప్రపంచానికి తెలుసు. ఇక్కడ ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ఇజ్రాయెలీ మినిస్టర్స్ కూడా తెలుసు. చాలాసార్లు ఇక్కడ లోకల్ గా డిస్కస్ చేస్తుంటారు ఆ కెపాసిటీ ఉందా లేదా అని. సో ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే ఇజ్రాయెల్ కి డెఫినెట్ గా 100కి 200% జెరికో 3 లాంటి అతి స్ట్రాంగెస్ట్ వెపన్స్ ఇజ్రాయెల్ దగ్గర ఉన్నాయి.
మొత్తం మీద ఈ ఇరాన్ ఇజ్రాయెల్ వార్ ఎపిసోడ్లో ట్రంప్ పాత్ర ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
ట్రంప్ is already winner అండి. విన్నర్. ఇజ్రాయెల్ కి డెఫినెట్ గా సహాయం చేసినాడు. నాకు తెలిసి ఇజ్రాయెల్ కి సహాయం చేసినాడు, అదే విధంగా ఇరాన్ కి కూడా సహాయం చేయబోతున్నాడు అని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ రిజీమ్ చేంజ్ కనుక చేస్తే, ఈ రోజే ట్రంప్ మెన్షన్ చేసినాడు రిజీమ్ ఎందుకు చేంజ్ చేయకూడదని. నిజంగా ఒకవేళ ట్రంప్ అది చేయగలిగితే మాత్రము మనము న్యూ మిడిల్ ఈస్ట్ ని చూస్తాము. ఒకటండి మీరు గమనించాలి ఏంటంటే, ఇప్పుడు ఈ రిజీమ్ చేంజ్ కానీ వీళ్ళకు అణుబాంబులు ఉండకూడదని మేము మాత్రమే కోరుకోవట్లేదు. అటు సౌదీ అరేబియా కోరుకుంటున్నది, యుఏఈ కోరుకుంటున్నది, బహ్రెయిన్ కోరుకుంటున్నది, అరబ్ దేశాలు కోరుకుంటున్నాయి. ఎందుకంటే ఈ అరబ్ దేశాలు తీవ్రవాదాన్ని ఎంకరేజ్ చేయవు. ఏ దేశము? సౌదీ అరేబియా ఎంకరేజ్ చేయదు, యుఏఈ ఎంకరేజ్ చేయదు, బహ్రెయిన్ ఎంకరేజ్ చేయదు. ఆ దేశాలు ఇజ్రాయెల్తో ఆలాయి ఉన్నాయి. జోర్డాన్ ఎంకరేజ్ చేయదు. అంటే ఈరోజు ఇస్లామిక్ దేశాల్లోనే వీళ్ళకు వీళ్ళకు కూడా సపోర్ట్ లేదండి. అయితే డెఫినెట్ గా ఇజ్రాయెల్ కి ఇటు ఇరాన్ కి ట్రంప్ సహాయం చేస్తున్నాడు, చేయగలుగుతాడు. ఒకవేళ ఈ రిజిమ్ చేంజ్ అయితే మాత్రము మిడిల్ ఈస్ట్ కి ఒక గొప్ప హెల్ప్ చేసినట్టే.
మొత్తానికి ఈ ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ముగింపు ఎప్పుడు అని మీరు అనుకుంటున్నారు?
ఆల్రెడీ ఇప్పుడు మేము అనుకున్నటువంటి టార్గెట్స్ ని రీచ్ అయినాం ఇజ్రాయెల్. ఈ రోజు ఈ యుద్ధాన్ని మేము ఆపొచ్చు, మాకు పెద్దగా అదేం లేదు. అంటే వాళ్ళు ఇంకనూ కొన్ని డెవలప్ చేసుకుంటారు, వాళ్ళ దగ్గర ఇంకనూ యురేనియం నిల్వలు ఉన్నాయి. పూర్తిగా దాన్ని డెవలప్ అయిన తర్వాత మళ్ళీ ఇజ్రాయెల్ ఏ విధంగానైనా దాన్ని డిస్ట్రాయ్ చేస్తుంది. కానీ ఈ రోజు ఒకవేళ యుద్ధాన్ని ఆపాలనుకుంటే యుద్ధాన్ని ఆపొచ్చు. ఈ యుద్ధము మిడిల్ ఈస్ట్ లో యుద్ధము ఆగిపోవాలంటే ఇప్పుడు టూ థింగ్స్ అండి. గాజాలో ఉన్నటువంటి బందీలందరినీ మాకు ఇచ్చేసేయాలి. తెల్లారి హమాస్ పైన లేకపోతే గాజాలో అక్కడ ఉన్నటువంటి వాటిపైన ఇజ్రాయెల్ అంటే టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పైన మాత్రమే ఇజ్రాయెల్ దాడి చేస్తుంది. చిన్న పిల్లల పైన లేకపోతే హాస్పిటల్ పైన దాడి చేస్తారని అబద్ధాలు చెప్తున్నారు. ఇజ్రాయెల్ అక్కడ దాడి చేస్తే ఆ హాస్పిటల్స్ వీటన్నిటిని ఖాళీ చేస్తే దాడి చేస్తుంది. అయితే ముందు మా బందీలను మాకు ఇచ్చేస్తే గాజాలో యుద్ధం ఆగిపోతుంది. అదే విధంగా ఇప్పుడు ఇరాన్ మా పైన ఇంకా క్షిపణులు ప్రయోగించకపోతే, ఇజ్రాయెల్ ఏంటంటే ఇజ్రాయెల్ దగ్గర ఉన్న సమస్య ఏంటంటే వీళ్ళు ఒక రాకెట్ కొడితే వీళ్ళు 10 కొడతారు, దాంట్లో మాత్రం వెనక్కి వెళ్ళరు. వీళ్ళు ఒక్క హైపర్సోనిక్ వాడితే దానికంటే 10 రెట్లు స్ట్రాంగ్ ఇజ్రాయెల్ వాడుతుంది. సో వీళ్ళు ఇప్పటికైనా ఇప్పుడు ఈ దాడులు చేయడము ఆపేస్తే ఈ యుద్ధము ఈ రోజుతో ఆగిపోతుందండి.
Thank you Srikanth గారు for your valuable suggestions and opinions.
నమస్తే, thank you.
నిజానికి చాలా బాగా చెప్పారు. ఆఖరిగా మీరు సాక్షి ప్రేక్షకులకు ఈ యుద్ధం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు ఒక మొక్కలో?
నేను సాక్షి ప్రేక్షకులు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు చాలా మంది అంటే ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేయాలన్నా లేకపోతే హమాస్ కి సపోర్ట్ చేయాలన్నా లేకపోతే దేనికి సపోర్ట్ చేయాలని చాలా గందరగోళంలో ఉన్నారండి. ఇక్కడ మీరు ఇజ్రాయెల్ కి కాదు లేకపోతే హమాస్ కి కాదు, దేనికి సపోర్ట్ చేస్తారంటే మీరు న్యాయానికి సపోర్ట్ చేయండి. ఇజ్రాయెల్ చేస్తున్నది ఒక న్యాయమైన ఫైట్ అండి. ఒకటి ఒక చిన్న దేశము, ఒక డాట్ అంతా కూడా ఉండదు. ఇది మిడిల్ ఈస్ట్ అంతా చూస్తే ఇజ్రాయెల్ భూభాగము ఒక చిన్న డాట్ ప్రతిఘటించుకుంటూ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 1 కోటి మంది ప్రజలు వాళ్ళ చిన్న పిల్లలను వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటూ వాళ్ళు పనులు చేసుకుంటూ ప్రశాంతంగా బ్రతకాలని మాత్రమే వీళ్ళకు ఉన్నటువంటి కోరిక. వీళ్ళు ఇంకో దేశం మీద పోయి యుద్ధం చేయాలని ఎప్పుడు ప్రయత్నిస్తలేరు. కానీ వీళ్ళను చంపడానికి ఇన్ని దేశాలు ప్రయత్నిస్తున్నప్పుడు ఒక పిల్లిని రూములేసి కొట్టినట్టే అండి, ఎదురు తిరుగుతుంది, ఖచ్చితంగా ప్రతిఘటిస్తుంది. ఇజ్రాయెల్ చేస్తున్నది అదే, ప్రతిఘటిస్తుంది. మీరు దాన్ని గమనించాలని నేను కోరుకుంటున్నాను.
శ్రీకాంత్ గారు, ఇప్పటిదాకా జరిగిన దాడుల్లో ఇజ్రాయెల్లో మీరు ఎక్కడైనా ఆ దాడుల వల్ల బాధింపబడ్డ ప్రజలు కానీ ప్రాంతాలు కానీ మీరు చూసారా?
డెఫినెట్గా అండి. ఇజ్రాయెల్ అనేది చాలా చిన్న దేశమే అండి. ఇక్కడ ఎవరికి ఏదన్నా అంటే దాడి జరిగినా కానీ, ఎవరిపైన కానీ, ఎవరైనా చనిపోయినా కానీ, అంటే మ్యూచువల్ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఉంటారండి. ఇప్పుడు మేమున్నటువంటి సిటీలోనే దాదాపు కొంతమంది సైనికులు చనిపోయినారు, గాజాలో చనిపోయినారు ఇది వరకు. అదే విధంగా అంటే ఇప్పుడు జరిగినటువంటి దాడిలో ఏం కాలేదు ఇరాన్ నుంచి, కానీ నిన్నగాక మొన్న రీసెంట్ గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి పైననే బాంబులు పడ్డాయి. బేసికల్ గా అంటే వీళ్ళు ఏంటంటే జనావాసాల పైన, రెసిడెన్షియల్ ఏరియాస్ పైన టార్గెట్స్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్ గా ఎవరు మాకు తెలిసిన వాళ్ళు డెఫినెట్ గా డ్యామేజ్ అవుతూనే ఉన్నారండి. వాళ్ళ ఫ్యామిలీస్ లేకపోతే వాళ్ళ బిల్డింగ్స్ ఏదో ఒకటి డెఫినెట్ గా డ్యామేజ్ అవుతూ ఉన్నాయి.
Okay sir, thanks a lot sir, thanks a lot for your opinions.
Thanks sir, thank you.
Stay safe and be alert sir.
Thanks అండి, thanks అండి, బాయ్ బాయ్.